Hello guys, welcome back to our channel Suresh Digital Talks. ప్రతి ఒక్కరు కూడా తమ్ముళ్ళు చూసి వచ్చింటారు కదా, తమ్ముళ్ళు చూసి వచ్చిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. అవును, మీరు చూస్తున్నది నిజమే, మా ఫ్రెండ్కి అయితే జాబ్ అయితే వచ్చింది, విప్రో కంపెనీలో జాబ్ వచ్చింది. మే నైన్టీన్కి అయితే నేను నా ఫ్రెండ్ జాబ్ కోసం వచ్చాము. మా ఫ్రెండ్ అయితే ఫస్ట్గా జాయినింగ్ డేట్ అయితే ట్వంటీ వచ్చింది. ట్వంటీకి అక్కడ జాబ్ అయితే వెళ్ళాడు. అక్కడ విప్రో కంపెనీ వాళ్ళు అయితే welcome kit కూడా ప్రొవైడ్ చేశారు. జూన్ ట్వంటీకి అయితే మా ఫ్రెండ్ కంపెనీకి అయితే వెళ్ళాడు. ఫస్ట్ రోజు కంపెనీకి అయితే వెళ్ళాడు. తర్వాత ఇంకా సాటర్డే అయితే వీక్ ఆఫ్, సండే కూడా week off, only one day అయితే వర్క్ ఉండింది. మళ్ళీ మండే వెళ్ళాలి. ఫ్రెండ్ ఫస్ట్గా కంపెనీకి వెళ్ళినప్పుడు అక్కడ మీటింగ్ జరిగింది. దాంతోపాటు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అయితే వచ్చాడు. అక్కడ దాంతోపాటు అక్కడ కంపెనీ వాళ్ళు welcome kit కూడా ప్రొవైడ్ చేశారు. అసలు welcome కిట్లో ఏమేమి ఉన్నాయో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూసేయండి.
సో గైస్, ఇక్కడ చూసేయండి, విప్రో కంపెనీ నుంచి ఇలా welcome kit అయితే మా ఫ్రెండ్కి అయితే వచ్చేసింది. బ్యాగ్ ఇలా ఉంటుంది, క్లియర్గా చూపిస్తాను, ఇక్కడ క్లియర్గా చూసేయండి మీరు. సూపర్గా ఉంది విప్రో కంపెనీలో బ్యాగ్ అయితే. Welcome kit అయితే చాలా సూపర్గా ఉంది. ఇంకా పెన్ను, బాటిల్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు బ్యాగ్ అయితే ఇలా ఉంటుంది, చాలా సూపర్గా ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. బ్యాగ్ అయితే నేమ్తో ఇలా ఉంటుంది, విప్రో కంపెనీ ఇలా లోగో అయితే ఇలా ఉంటుంది. విప్రో కంపెనీ మీరంతా కూడా చూసే ఉంటారు ఆల్రెడీ. ఇంకా బాక్స్ కూడా వచ్చింది. బాక్స్ ఒకసారి ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను చూడండి. బాక్స్లో ఏమేమి ఉన్నాయో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ముందుగా బాక్స్ అయితే ఓపెన్ చేశాను. అక్కడ కూడా విప్రో కంపెనీ లోగో అయితే ఉండింది. చాలా సూపర్గా ఉంది లోగో కూడా, విప్రో కంపెనీ లోగో. ఒకసారి ఓపెన్ చేస్తాను, క్లియర్గా చూడండి. లోగో చాలా సూపర్గా ఉంది. చూపిస్తాను లోపల ఏమేమి ఉన్నాయో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చూ చూసేయండి. ముందుగా నేనైతే బ్యాగ్స్ అయితే ఓపెన్ చేసేసాను. లోపల ఇలా ఉంటుంది స్టిక్కర్. అక్కడ కూడా విప్రో కంపెనీ లోగో, విప్రో అని పేరైతే ఉండింది. ఆ స్టిక్కర్ ఓపెన్ చేసిన తర్వాత లోపల ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఓపెన్ చేశాను. అక్కడ కూడా ఒక పెన్ను, ఒక బాటిల్ చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. అక్కడ కూడా లోగో ఉంటుంది, విప్రో అని పేరు, దాంతోపాటు లోగో కూడా ఉంది చూడండి. పెన్ను కూడా చాలా సూపర్గా ఉంది. అక్కడ కూడా విప్రో ఉంది చూడండి, చాలా సూపర్గా ఉంది కదా. అన్నిటికీ వాళ్ళ లోగో, వాళ్ళ నేమ్ అయితే ఉంటుంది, క్యూఆర్ కోడ్గా ఉంటుంది చూడండి. విప్రో వాళ్ళ Facebook, Insta I D, LinkedIn profiles ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్గా ఇచ్చేసారు ఇక్కడ చూసేయండి. తర్వాత re invite your your world అని అక్కడ కూడా ఇచ్చేసారు. చాలా సూపర్గా ఉన్నాయి. ఒక బుక్ కూడా ఇచ్చారు చదవడానికి. Two lakh forty five thousand employees ఉన్నారని ఇక్కడ బుక్స్లో అంతా కూడా క్లియర్గా ఇచ్చాడు కదా. బుక్స్ చదవడానికి ఇచ్చారు మా ఫ్రెండ్కు. లోపల ఎలా ఉంటుంది.
ఫ్రీ టైం ఉన్నప్పుడు ఈ బుక్స్ చదవడానికి వాళ్ళైతే ఆ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు మా ఫ్రెండ్కు. తర్వాత ఇంకా ఏమున్నాయో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది ఒక స్లిప్ ఉంది, స్లిప్లో ఏమున్నాయో చూడాలి. చూడండి, అక్కడ welcome Wipro light అని ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, చూశారు కదా, విప్రో లైట్ అని, welcome joining అని ఆఫర్ లెటర్ లాగా ఇలా ఉంటుంది. ఈ బుక్లో చిన్న ఓన్లీ టూ పేజెస్ ఉంటుంది. ఇది చాలా సూపర్గా ఉంది. ఇంకా లోపల ఏమైనా ఇంకా లోపలైతే ఏం లేదు, ఇంకా పెట్టేశాను. ఇంకా చిన్న ఇది కూడా ఒక ఇది కూడా ఇచ్చేసారు అక్కడ, అంబిషన్స్ రియలైజ్డ్. ఇది ఒక బుక్ లాంటిది, మేమైతే ఓపెన్ చేయలేదు. చాలా పెద్దది బుక్, చాలా టూ హండ్రెడ్ పేజెస్ దాకా ఉన్నాయి. ఇది ఒక ఫైవ్ హ్యాబిట్స్ అనమాట. ఇవి ఒక బీయింగ్ రెస్పెక్ట్ఫుల్ అంటే ఇవి ఒక ఫైవ్ ఉంటాయి అనమాట. ఇవి కూడా ఓపెన్ చేయలేదు, ఒక మీకు క్లియర్గా చూపిస్తున్నాను ఏమేమి ఉన్నాయని మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇవి లోపల ఫైవ్ ఉంటాయన్నమాట. ఇంకా దాని తర్వాత బాటిల్కి క్యాప్ కూడా ఉంది. బాటిల్ కూడా చాలా సూపర్గా ఉంది. చూడండి ఎంత సూపర్గా ఉందో బాటిల్. కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మా ఫ్రెండ్కి ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అక్కడే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చూడండి, బాటిల్ మీద ఏముంది, what your choice could change the world అని కూడా ఉంది. చాలా సూపర్గా ఉంది బాటిల్ అయితే, లోపల సిల్వర్ అంతా లోపల సూపర్గా ఉంది. తర్వాత ఇంకా లోపల ఏముందో మీకు క్లియర్గా చూపిస్తాను. తర్వాత ఇంకేమున్నాయో చూపిస్తాను చూడండి. చాలా సూపర్గా ఉంది బాటిల్. క్యాబ్ ఫెసిలిటీస్ కూడా ఉంది మా ఫ్రెండ్కి. క్యాబ్ అనేది వచ్చి పీజీ హాస్టల్ దగ్గరికి వచ్చి ఎక్కించు ఎక్కించుకొని వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ అదే డ్రాప్ చేసి వెళ్ళిపోతుంది. లోపలైతే ఇంకేమున్నాయో చూడాలి. ఇంకా లోపలైతే ఏం లేవు. ఇంకా తర్వాత ఇంకేమున్నాయో చూపిస్తాను క్లియర్గా చూడండి. అంతే, ఇంకేం ఇంకేమైతే లేవు. ఇంకా ఐడి కార్డు కూడా ఉంది, ఐడి కార్డు తర్వాత చూపిస్తాను, క్లియర్గా చూసేయండి. ఇంకా దాని తర్వాత ఇంకా లోపలికైతే పెట్టేస్తున్నాను. క్యాప్ ఓపెన్ చేసి మళ్ళీ పెట్టాలి, లేకపోతే డైరెక్ట్ అయితే పట్టదు. అక్కడ బాక్స్ చాలా చిన్నగా ఉంది, చిన్నదిగా ఉంది. బుక్స్ ఆ బుక్స్ అయితే ఓపెన్ చేయలేదు మేము, మీకు ఒకనే సబ్స్క్రైబర్స్ అంతా కూడా చూపించాలని ఇలా వీడియో అయితే చేస్తున్నాను. అన్నీ కూడా లోపల పెట్టేస్తున్నాను. బుక్స్లో ఏముంటుందో ఇంకా చూడాలి. నాకు తెలిసిన కంపెనీ గురించి ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇలా చూడండి, ఇంకా విప్రో ఐడి కార్డ్ అనమాట మా ఫ్రెండ్ది. కంపెనీకి ఫస్ట్ టైం వెళ్ళాడు కదా ఫస్ట్ రోజు, అప్పుడు ఐడి కార్డ్ అయితే కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. చాలా సూపర్గా ఉంది, అది కూడా పేరుతోనే ఉంది. ఇంకా ఫోటో అయితే మీకు డిస్ప్లే చేయట్లేదు, ఓన్లీ ఐడి కార్డ్ అయితే చూపిస్తున్నాను.
సో చూశారు కదా ఫ్రెండ్, మా ఫ్రెండ్కి వచ్చిన welcome kit కూడా మీకు మొత్తంగా క్లియర్గా చూపించాను. త్వరలో ల్యాప్టాప్ ఇవన్నీ కూడా వస్తాయి. దాంతోపాటు మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్గా మేము ఫస్ట్గా ఒక వీడియో చేశాను కదా కాగ్నిజెంట్ కంపెనీ, అప్పుడు సెలెక్ట్ అయ్యాడు అయ్యాడు కదా నీ ఫ్రెండ్ అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. అదేమిటంటే అక్కడ కూడా సెలెక్ట్ అయ్యాడు. ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ ఒక ఎగ్జామ్ రాశాడు, దాంతోపాటు ఫైనల్ రౌండ్ కూడా జరిగింది. ఫైవ్ డేస్ పట్టింది అది కూడా. కానీ అది వాళ్ళు ఆఫర్ లెటర్ అసలు పంపలేదు, అప్డేట్ కూడా రాలేదు, అసలు ఏమి రాకపోవడంతో మా ఫ్రెండ్ ఇంకా ఏం చేయాలో తెలియక మళ్ళీ విప్రో కంపెనీకి వెళ్ళాడు. అది కూడా త్రీ డేస్ జరిగింది. అక్కడ అసెస్మెంట్ టెస్ట్ రాశాడు, ఫస్ట్ రౌండ్ అయిపోయింది, మళ్ళీ ఫైనల్ రౌండ్ చేశాడు. దాని తర్వాత ఒక సెవెన్ డేస్కి మళ్ళీ ఆఫర్ లెటర్ వచ్చింది. ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మళ్ళీ సెవెన్ డేస్కి జాయినింగ్ డేట్ అనేది వచ్చింది. అప్పుడు మా ఫ్రెండ్ జూన్ ట్వంటీన విప్రో కంపెనీకి అయితే వెళ్ళాడు. సో గైస్, మా ఫ్రెండ్కి వచ్చిన జాబ్ గురించి పూర్తి డీటెయిల్స్ మీ వీడియోలో పూర్తిగా క్లియర్గా చూపించాను కదా. మీరు నా ఫ్రెండ్ జాబ్ గురించి, నా గురించి ఏం చెప్పాలన్నా కింద కామెంట్ చేయండి. కానీ చాలా మంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, వాట్సాప్లో చేయకండి, యూట్యూబ్లోనే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరు అప్పుడే చూసే ఉంటారు, చాలా మందికి ప్రతి ఒక్కరికి ఏం మెసేజ్ పెట్టినా ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇంకా దాంతోపాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లాస్ట్ వన్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.